సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు దివ్య నామములో ఈ ఉదయకాల సన్నిధిలో దేవుని యొక్క వర్తమానాలు వింటున్న దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని దీవెనలు మీకు మెండుగా కలుగునుగాక. ఆమెన్. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న మాటను శ్రద్ధ కలిగి విందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 14వ వచనము. బైబిల్ ఉన్నవారు తెరిచి చూడండి. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనాంగమగు ఇజ్రాయేలీలు, భయపడుకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇజ్రాయేలీ పరిశుద్ధ దేవుడు. విన్నారుగా? దేవుని వాక్యాన్ని మనమందరము కలిసి విందాం శ్రద్ధగా. చాలాసార్లు మన జీవితంలో మన ఆలోచనలే మనల్ని కృంగదీస్తూ ఉంటాయి. ఎప్పుడు మనం ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు పోల్చుకున్న తర్వాత వారికున్న స్థితి మనకు లేదే అంటూ లోపల బాధపడతాం. ఎప్పటికీ మన లోపాలు మన కళ్ళ ముందు కనపడుతూ ఉంటాయి. కొన్నిసార్లు మనం అనుకుంటాం మన జీవితం ఎవరికి ఉపయోగపడదని, ఎవరిని ఆదరించలేమని, అవకాశాలు మనం ఇతరులకు కల్పించలేమని, మనకంటే మంచి రోజులు లేవని వాపోతూ నా బ్రతుకు వ్యర్థమన్నట్టు నిరాశపడుతూ ఉంటాం. నేను ఎవరి కోసం బ్రతకాలి? నాకు ఏ విలువ ఉన్నది? నేను ఎవరికి మేలు జరిగిస్తున్నాను? నా బ్రతుకు నిష్ప్రయోజనం అని, ఎవరికీ పనికిరానని లోపల కృంగిపోతూ బాధపడుతూ దేవుని వైపు చూసి, దేవుడా నన్ను పుట్టించావు అని సాతానే కలవరపెడుతుంది మన హృదయాలను. సాతాను మన హృదయములో జొరపడి నీ ఆలోచనల చేత నిన్నే పనికిరాని వానిగా, విలువలేని వానిగా నిన్ను కృంగదీస్తుంది. దేవుని బిడలారా, కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేయి. నా ప్రభువారు, నా దేవుడు ఎవరిని వ్యర్థముగా నీచముగా ఆయన భూలోకములోకి తీసుకురాలేదు. ఆయన ప్రతి వాని పక్షాన ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన ప్రతి వానిని ప్రేమిస్తున్నాడు. ఒక్కొక్కసారి నేను పురుగు వంటి వాడినయ్యా, నన్ను ప్రభువా జ్ఞాపకం చేసుకో, నా చెయ్యి పట్టుకోమని ప్రార్థన చేస్తావుగా. అదే యెషయా గ్రంథం 41:14లో ప్రభువారే వాగ్దానం చేస్తున్నాడు. పురుగు వంటి యాకోబు అని అన్నాడు. నీ పురుగు వంటి నీ జీవితాన్ని విలువైన జీవితముగా నేను మారుస్తాను.
నీ జీవితంలో నిరాశ అడుగు పెట్టనీకు, నీ బ్రతుకు మీద నిరాశ కలుగు చేసుకోకు అని ప్రభువారు మనతో మాట్లాడుతున్నాడు. నిన్ను సృష్టించిన దేవుడే నీతో మాట్లాడుతున్నాడు కదా. అపవాది నీకు దురుద్దేశాలను నీ హృదయములోనికి, నీ మనసులోనికి తీసుకొస్తాడు. జాగ్రత్త. దేవుడైతే నీకు నేను సహాయం చేస్తాను. నువ్వు పురుగు వంటి వాడివే అయినను నేను నీకు సహాయం చేస్తాను. నీ చెయ్యి నేను పట్టుకోబోతున్నాను అని ప్రభువారు మాట్లాడుతున్నాడు. నువ్వు చిన్న ప్రార్థన చేయరాదు? ప్రభువా, నేను పురుగు వంటి వాడను, అయ్యా నా చెయ్యి పట్టుకోమని ప్రార్థన చేయి. ఆయన మరలా నీతో అంటున్నాడు, నువ్వు పురుగు వంటి వాడివైనను నిన్ను నేను 15వ వచనంలో మాట్లాడుతున్నాడు. కక్కులు పెట్టబడిన పదును కలిగిన కొత్తదైన నూర్పుడి మ్రానుగా నిన్ను నేను నియమించి ఉన్నాను. Praise the Lord. నువ్వు పర్వతములను నూర్చెదవు, వాటిని పొడి చేయదవు, కొండలను పొట్టువలే చేయదవు. నువ్వు వాటిని గాలించగా గాలి వాటిని కొనిపోవును. విన్నారా దేవుని బిడ్డ? ప్రభువారంటున్నాడు, నీ చెయ్యి పట్టు పొడి మ్రానుగాను యంత్రముగాను నిన్ను నేను చేస్తానంటున్నాడు. అందరిలో తేలికవానిగాను అందరిలో నీచువానిగాను అయిందని మాటలు వింటున్నావా? ఆ మాటలు వినకు. నువ్వు పురుగు వంటి వాడివే, కానీ నిన్ను నా ప్రభువారు నూర్పిడి మ్రానుగాను యంత్రముగాను చేస్తాడు. ఈయన అలాంటి గొప్ప పనిముట్టిగా నిన్ను ఆయన చేస్తానంటున్నాడు. ఒక సేవకునిగా, ఒక దేవుని పనివానిగా నీతో మాట్లాడుతున్నావు. నువ్వు పనికిరాని వాడివి కావు. నిన్ను యంత్రముగా చేయబోతున్నాడు నా ప్రభువారు. పర్వతములు నీ ముందు తల వంచుకుంటాయి, ఎత్తైన ప్రాంతాలు కూలిపోయి సదునవుతాయి, కొండలు పిండిగా మారిపోతున్నాయి. నీ స్థాయిని నా ప్రభువారు హెచ్చించబోతున్నాడు. అపవాది మాటలు వినకు, చోటివ్వకు. ప్రభువా, నాకు సహాయం చేయమని నీ చేతిని ఆయన చేతికి అప్పగించు. పురుగు వంటి వానిగా ఉన్న నిన్ను ఆయన కక్కులు పెట్టబడిన పదును కలిగిన కొత్తదైన నూర్పిడి మ్రానుగా నియమించి వేశాడు. ఈ వాగ్దానం ఎంత ఆశ్చర్యముగా ఉంది. ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ చేయిని ఒక కొత్త యంత్రముగా నూర్పిడి మ్రానుగాను చేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో నువ్వు వినలేదా?
సొంత అన్నయ్యలే నిరాకరించి నీళ్లు లేని గోతులో పడవేసినప్పుడు ఆయన మహారాజయ్యాడు. నువ్వు గమనించలేదా? పురుగు వంటి వాడే, కానీ గొప్ప యంత్రముగా రాజుగా చేయలేదా? అంతేకాదండి, కొండలలో లోయలలో గొర్రెలను కాచుకుంటున్న పురుగు వంటి దావీదును మహారాజుగా చేయలేదా? పరదేశిలో బానిసగా ఉన్న ఒక అమ్మాయి 127 సంస్థానాలకు రాణిగా చేయలేదా? పురుగు వంటి వారేగా. ఎంత గొప్ప స్థితిని ప్రభువారు వారికి ఇచ్చాడు. దేవుని బిడ్డ, ప్రభువారు నీతో వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు చేయవలసింది ఒకటే, ప్రభువా, నే పురుగు వంటి వాడను, అయ్యా నా చెయ్యిను నీ చేతిలోకి తీసుకోమని నీ చెయ్యి చాపితే పురుగు వంటి నిన్నును ఆయన నూర్పిడి మ్రానుగాను ఆయన నిన్ను చేస్తాడంటున్నాడు. నీ ముందు సమస్తము తల వంచేటట్లు చేసి నా ప్రభువారు నిన్ను హెచ్చించునుగాక. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుకుందాం. మోకరించగలిగిన వారు మోకరించండి. ప్రేమ కలిగిన నాయన, కృప కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదములను బట్టి నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానపతి, అల్ఫయు ఒమేగా, నీకే స్తుతులు స్తోత్రములయ్యా. రాత్రంతయు నీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆయుష్నిచ్చి జీవాన్నిచ్చి ప్రభువా ఆరోగ్యం ఇచ్చినందుకు నీ కొందనాలు అయ్యా. మాకంటే ఘనులు, శ్రేష్టమైన వారు, ఉన్నతమైన వారు తండ్రి ఈ లోకంలో చూడలేక సజీవ లెక్కలో లేరు తండ్రి. మాకైతే నీ అపారమైన కృపతో మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచారు అయ్యా. నీ జీవం కలిగిన వాక్కును మేము వినటానికి, నీ పాదముల దగ్గర కూర్చుని ప్రభువా నిన్ను ఘనపరచటానికి, స్తోత్రార్పణ చేయటానికి, కృతజ్ఞతలు తెలియచేయడానికి మాకిచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు. నిజమే ప్రభువా, మేము పురుగు వంటి వారమేనయ్యా తండ్రి, బలహీనులమయ్యా, పెంటలో పురుగు వంటి వారు. మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొనండి అయ్యా. ఏ యోగ్యత లేదు, ఏ మంచి లేదు ప్రభువా. అయ్యా, మీరు సెలవిచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. ఇజ్రాయేలీ, నువ్వు పురుగు వంటి వాడివే, కానీ నిన్ను ప్రభువా స్వల్ప జనాంగమే, భయపడొద్దన్నారు. మీరు మాకు సహాయం చేస్తామన్నారయ్యా. చేస్తున్నందుకు నీ కొందనాలు. నీ వాగ్దానాలు నమ్మదగినవి ప్రభువా. ప్రభువా, నీ వాక్యమనే జీవం కలిగిన మాటలు మా హృదయంలో స్థిరపరచండి. అపవాది మాటలు వినకుండా తండ్రి యేసునామములో వాడిని దూరపరుస్తున్నానయ్యా.
అయ్యా, నీ వాక్యములో బలముంది, నీ వాక్యములో శక్తి ఉన్నది ప్రభువా. నీ వాక్యమే మమ్మల్ని బ్రతికిస్తుంది. నీ వాక్యమే తండ్రి మమ్మల్ని నూర్పడి మ్రానుగాను యంత్రముగాను చేస్తుందయ్యా. అందును బట్టి నీకు వందనాలు తండ్రి. ఈరోజు బిడ్డలు చేస్తున్న ప్రయాణాలను, పనులను, కార్యములను, కార్యక్రమాలన్నిటినీ ప్రభువా నీ దయగల హస్తముంచి జయాన్ని, సమృద్ధిని దయచేయండి, విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా. ఈరోజు జన్మదినము తండ్రి, వివాహ దినములు జరుపుకున్న బిడ్డలందరినీ తండ్రి మరొకసారి నీ దయగల హస్తము ద్వారా వారిని తాకి బహుగా దీవించి సంవత్సరం అంతా నీ కృపాక్షేమంలో భద్రపరచమని వేడుకుంటున్నాను. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని సంపూర్ణమైన ఆరోగ్యాలు బిడ్డలకు అనుగ్రహించండి. ఈరోజు ఎవరైతే ప్రభు నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ తండ్రి, అదేవిధంగా ప్రభు ఎంట్రన్స్లు రాస్తున్నారు హైయర్ ఎడ్యుకేషన్ కొరకు, వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభు మంచి రిజల్ట్ను, మంచి జాబ్స్ను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. నాయన, ఏ పాపము, ఏ అవిధేయత తండ్రి నాయన జారిపోకుండా బిడ్డలకు ప్రభు యేసు రక్త ప్రోక్షణ చేస్తున్నారు. ఎక్కడ మానవ మనసు వేలనీయకుండా తండ్రి నీ ఆత్మ ఏలుబడి చేయునుగాక, నీ ఆత్మ కార్యం జరిగించు. మళ్ళీ సాయంకాలం నీ సన్నిధిలో నిన్ను గణపరచడానికి, నిన్ను మహింపరచడానికి అయా తండ్రి నాయన మాకు మంచి తరుణాన్ని అనుగ్రహించమని, మమ్మల్ని దీవించమని, నీ కృపను మా మీద విస్తరింపచేయ. అయా గర్భిణీ స్త్రీలను ప్రభువా నాయన, బాలింతలను ప్రభువా, చిన్న బిడ్డలను, వృద్ధులను ప్రభువా నీ దయగల హస్తములో దాచిపెట్టి వారిని సంరక్షించమని వేడుకుంటున్నాను. యవన బిడ్డలను యవనేచ్ఛల నుంచి కాపాడండి అయ్యా. నీ వాక్యమందు ప్రభువా ప్రార్థన యందు వారి ఆసక్తిని రేపండి. నాయన జాబ్ లేకుండా ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని మంచి జాబ్స్ని అనుగ్రహించండి. అయ్యా బిడ్డలు ఎక్కడ పని చేస్తున్నా తండ్రి నాయన, ఏ ప్రమాదము, ఏ కీడు, ఏ ఉపద్రవం బిడ్డలకు రాకుండా నీ కాపుదల మెండుగా కుమ్మరించమని, ఎక్కడ కృంగిపోకుండా మీ వాక్యంతో మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు. బలహీనులను ప్రభువా మమ్మల్ని బలపరచటానికి తండ్రి అయ్యా మీరు మాకు ఇచ్చిన అభయాన్ని బట్టి నీకు వందనాలు. మమ్మల్ని ప్రభువా కొక్కులు పెట్టబడిన నూర్పడి మ్రానుగా యంత్రముగా మార్చినందుకు నీకు వందనాలు. మా ముందు ఏ విధమైన సమస్యలు కానీ ప్రభువా, ఏ ఆర్థిక లోటులు కానీ, ఏ విధమైన ఆరోగ్యము కానీ, అపవాది తీసుకొస్తున్న ప్రతి విధమైన అడ్డంకులను తండ్రి యేసు నామములో తండ్రి నీ ఆత్మతో తండ్రి నాయన నీ యేసు నామములో వాటన్నిటిని ప్రభు చదును చేసుకుంటూ నూర్పుతూ తండ్రి కొండలను గుట్టలను ప్రభువా నాయన పర్వతములాంటి సమస్యలు కూడా నాయన పొడి చేసి ప్రభువా సదును చేసే గొప్ప జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు దివ్యనామములు అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. సహోదరి సహోదరుడా, ఈ ప్రార్థనలు ఈ వర్తమానములు మీకు ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉంటే ఈ ప్రార్థనలు ద్వారా వర్తమానాల ద్వారా మీరు బలపడుతూ మీరు మేలులు పొందితే మీరు పొందిన మేలులను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ఈ పరిచర్యలు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. రండి, మనమందరం దేవుని పనిలో సాగిపోదాం. మీలో కొంతమంది ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటూ అనేక మందికి షేర్ చేస్తున్నారు. వారందరికీ మరొకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఒక సేవకునిగా మిమ్మల్ని నేను బ్లెస్ చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.